Hi friends, welcome back to Sandhya creative thoughts. నిన్న నేను బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూపించాను కదా, దానికి సంబంధించిన స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. ఇప్పుడు మెయిన్ క్లాత్ను లైనింగ్ క్లాత్ నేను ఇలా జాయింట్ చేసుకున్నా. చేసుకొని ఇప్పుడు 3 డాట్స్ ఉన్నాయి కదా, ఈ 3 డాట్స్ అనేటివి నేను వేస్తున్నా. వేయడానికి ముందైతే నేను ఈ డాట్స్ అనేటివి లైనింగు ఈ డాట్స్ అనేటివి వేసేటప్పుడు ఒక్కొక్కసారి లైనింగ్కే పడతాయి, మెయిన్ క్లాత్కు పడదు. అలా కాకుండా ఒకసారి మనం ఇలా మార్కింగ్ చేసుకున్న ప్లేసులల్లో ఒకసారి స్టిచ్చింగ్ చేసుకొని తర్వాత డాట్స్ వేసుకున్నామంటే చాలా నీట్గా వచ్చేస్తుంది. చూడండి, అంటే లైనింగ్ క్లాత్కు మెయిన్ క్లాత్కు రెండింటికి సమానంగా వచ్చేస్తాయి డాట్స్ అనేటివి నీట్గా. అందుకే నేనైతే ఫస్ట్ 3 డాట్స్ స్టిచ్చింగ్ అయితే చేసుకున్నా. చేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ డాట్ అనేది వేస్తున్నా. చూడండి, ఇలా మెయిన్ డాట్స్ వేసుకోవాలి. నేను 1 ఇంచు తీసుకున్నా, అంటే 1 ఇంచు 1 ఇంచు 2 ఇంచెస్ వెడల్పుతోని నేను మెయిన్ డాట్ అయితే వేస్తున్నా. మెయిన్ డాట్ వేసుకున్న తర్వాత ఆ రెండింటి మధ్యలో ఫోల్డింగ్, ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి మధ్యలోకి ఫోల్డింగ్ చేసి సగానికి మధ్యలో డాట్ అనేది వేసుకోవాలి. ఈ డాట్ కూడా 2 ఇంచెస్ ఉండే విధంగా 2 2.25 ఇంచులు ఉండే విధంగా కూడా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఒకసారి మనం గోరుతో ఇలా గీరినామంటే, ఒకసారి గోరుతో ఇలా అనుకుంటే మనకు డాట్ అనేది నీట్గా ఉంటుంది. ఈ 2 డాట్లను బేస్ చేసుకొని ఈ చంక డాట్ అనేది వేసుకోవాలి. నేను ఈ 3 డాట్లు అనేటివి వేసేసా. వేసి ఒకసారి గోరుతో ఇలా అనుకున్నామంటే ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. ఇలా వచ్చిన తర్వాత నేను ఇంకొక సైడు ఇంకో బ్లౌజ్ ఇంకో సైడు కూడా వేసేసుకుంటున్నా. చూడండి, రెండు బ్లౌజ్ రెండు సైడ్ల వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం హుక్స్ పట్టి కాజా పట్టి, ఇప్పుడు మనకి 2 సైడ్స్ డాట్స్ అనేటివి సమానం వచ్చినాయి లేవా అన్నది చెక్ చేసుకోవాలి. అదే నేను చెక్ చేశానండి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసుకొని ఈ ఫ్రంట్ పార్ట్ను ఇలా పెట్టి మనం సైడ్లు కూడా సమానం ఉన్నాయా లేవా అనేటి చూసుకోవాలి. చూసుకొని ఇప్పుడు ఖర్చుతో సహా మన మీద ఖర్చుతో సహా మనకి క్రాస్ పట్టీలు ఎంత అన్నది చూసుకోవాలి. చూసుకొని మనం క్రాస్ పట్టీ అంతే ఉండే విధంగా మనం చూసుకోవాలి.
ఇప్పుడు నేను క్రాస్ పట్టీలు రెండు అయితే సిద్ధం చేసుకున్నా. అవి ఇప్పుడు నేను ఖర్చుతోని చూసుకున్నా కదా, అవి ఎంత పొడవు ఉన్నాయి ఎంత వెడల్పు ఉన్నది అన్నది నేను చూసుకున్నా కదా. ఇప్పుడు అదే నేను క్రాస్ పట్టీల మీద అదే మెజర్మెంట్స్ తీసుకుంటున్నా. నేను తీసుకొని మార్కింగ్ చేసుకుంటున్నా. మధ్యలో 2 ఇంచెస్ వచ్చే విధంగా మార్కింగ్ చేసుకున్నా. ఇటు సైడు 2.75 ఇంచులు వచ్చే విధంగా మార్కింగ్ చేసుకున్నా. మధ్యలోనేమో 2.75 ఇంచులు వచ్చే విధంగా మార్కింగ్ చేసుకున్నా. చేసుకొని నేను ఎడ్జెస్ అనేటివి సమానంగా ఉండే విధంగా నీట్గా కట్ చేసుకున్నా. కట్ చేసుకొని నేను ఇన్విజిబుల్గా నేను క్రాస్ పట్టీలు అనేటివి మన ఖర్చు కనబడకుండా వేస్తా. అది ఎలానో మీరు కూడా చూసేయండి. ఒకే వీడియోలో రెండు అనేటి ట్రిక్కులు అనేటివి తెలిసిపోతాయి. చాలా వీడియోలో చూసే ఉంటారు ఇదివరకు, కానీ నేను కూడా చూపిస్తున్నా. నేను ఎలా వేస్తానో చూడండి ఒకసారి. ఇప్పుడు మనం ఫ్రంట్కు ఫ్రంట్ మనం సీదా సైడ్ సీదా, ఉల్టా సైడ్ ఉల్టా పెట్టుకొని మనం క్రాస్ పట్టి వేసేటప్పుడు ఈ మెయిన్ డాట్ దగ్గర లాగద్దండి. లాగినామంటే మనకు అక్కడ తేడా వచ్చేస్తుంది, ఫ్రంట్ పార్ట్ అనేది సరిగా కుదరదు. మనం లాగకుండా మనం ఇలా ఫ్రీగా పట్టుకొని క్రాస్ పట్టు అనేది చూడండి నేను ఎంత ఫ్రీగా వేసేస్తున్నానో అలా వేయాలి. వేసిన తర్వాత ఇప్పుడు నేను ఫ్రంట్ సైడ్ వేసిన. ఇప్పుడు అదే లైనింగ్ను లోపలికి ఖర్చుతోని, ఖర్చు ఎంత ఉందో అంత మనం ఖర్చుకి ఎంత తీసుకున్నామో అంత లోపలికి ఫోల్డింగ్ చేసి నేను మీదికి వెళ్ళి స్టిచ్చింగ్ అనేది వేసేస్తున్నా. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో మీకు తెలుస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా మనం 2 సైడ్స్ అనేటివి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నేను సైడ్లు ఎడ్జెస్ అనేటివి నీట్గా కట్ చేసిన. ఇప్పుడు రెండో సైడ్ కూడా నేను క్రాస్ పట్టు అనేది వేసేస్తున్నా. చూశారు కదా, నేను 2 సైడ్స్ అనేటి నేను ఇన్విజిబుల్గా నేను ఖర్చు కనబడకుండా నేను వేసేసిన.
ఇప్పుడు రెండు పట్టీలు సమానంగా ఉన్నాయా లేవా అన్నది చెక్ చేసుకోవాలి. లేకుంటే మనం ఉక్సు పట్టి కాజా పట్టి వేసేటప్పుడు మనకి హెచ్చు తగ్గులు అనేటివి వస్తాయి. నాకు సమానంగా వచ్చేసినాయి. ఇప్పుడు ఇలా వేసి ఉక్సు పట్టి కాజా పట్టి వేయడానికి ముందు ఒకసారి మనమైతే ఇలా ఒక స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనం ఈ పట్టీలు అనేటివి వేసేటప్పుడు సాగకుండా మనకు సమానంగా రెండు సమానంగా వచ్చేస్తాయి. ఇది ఒక టిప్ లాగా మీకు యూజ్ అవుతుందండి. ఇప్పుడు నేను కాజా పట్టి అనేది వేస్తున్న. కాజా పట్టీకి 2, 2.5 ఇంచులు ఉండే విధంగా ఒక మెయిన్ క్లాత్ను లైనింగ్ క్లాత్ను తీసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వెనకాల ఆపోజిట్లో ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు జాయింట్ చేసుకోవాలి. మీదికెళ్ళి ఒక స్టిచ్చింగ్ అనేది వేయాలి. వేసి ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను లోపలికి ఫోల్డింగ్ చేసి మనం కాజా పట్టు అనేది ఇలా మీకు వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డింగ్ చేసుకొని మనం స్టిచ్చింగ్ అనేది వేసేయాలి. నేను ఇంకొక వీడియోలో ఉక్సు పట్టి కాజా పట్టియే క్లియర్గా ఎట్లా వేయాలో చూపిస్తాను. మీకు ఈ వీడియోలో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందంటే షేర్ చేయండి. ఈ వీడియోలు ఇప్పుడే చూస్తున్నట్టయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల, కమెంట్స్ చేయడం వల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోలు, నేను ఏ వీడియోలు తీయాలి అనేది ఒక ఆలోచన అయితే వస్తుంది నాకు. ఇంకా మంచి మంచి వీడియోలు తీయడానికి ప్రయత్నం చేస్తా. ఉక్సు పట్టి వేసిన తర్వాత ఇప్పుడు కాజా పట్టి కూడా వేసుకోవాలి. సారీ, కాజా పట్టి వేసినాం కదా, ఉక్సు పట్టి వేస్తున్నా. ఇప్పుడు ఉక్సు పట్టీకి ఒక 1 ఇంచుతోని 1.5 ఇంచుతోని ఒక క్లాత్ తీసుకోవాలి. తీసుకొని మనం ఉక్సు పట్టి వేసేటప్పుడు ఒక చిన్న ఫ్రిల్ అయితే పెట్టుకోవాలి. అది ఎందుకో నేను చెప్తా. ఇప్పుడు మనం ఇటు ఫోల్డింగ్ చేసి ఇలా చిన్న ఫ్రిల్ అనేది పెట్టుకోవడం వల్ల మనకు ఉక్సు పట్టు అనేది ఎంత నీట్గా అంటే అంత నీట్గా వస్తుంది. చూడండి, నేను ఈ ఉక్సు పట్టి కాజా పట్టి కొరకే స్పెషల్గా నేను మళ్ళొక వీడియోనైతే చేసి పెడతాను వీడియోలో కంపల్సరీ. ఇలా ఫ్రిల్ పెట్టడం వల్ల మనకు షేప్ అనేది చాలా బాగా వస్తుంది.
మనకు డాట్స్ దగ్గర కొందరికి ముడత వచ్చేస్తుంది. అలా రాకుండా ఇలా ఫ్రిల్స్ పెట్టుకోవడం వల్ల ముడత కూడా రాకుండా చాలా బాగా వస్తుంది. చూసిర్రు కదా మీరు ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఇప్పుడు పట్టి కాజా పట్టి రెండు సమానం ఉన్నాయో లేవో నేను చెక్ చేసుకుంటున్నా. చేసుకోవాలి, ఎవరైనా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.